ఆమదాలవలస నియోజకవర్గ స్వాతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి సువ్వారి గాంధీ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఎన్నికల అఫిడవిట్ లో అధికార మరియు ప్రతిపక్ష నాయకుల యొక్క ఆస్తులు, ఆదాయాల డాక్యుమెంట్ ప్రూఫ్లను చూపిస్తూ పలువురు అనుమానాలు వ్యక్తం చేశారు. అధికార పక్షం అభివృద్ధి ఎన్నికల అఫిడవిట్ లో వివరాలపై ప్రతిపక్ష నాయకులు ఎందుకు ప్రశ్నించలేదనే సందేహాన్ని వ్యక్తం చేశారు. ప్రచారాలతో ప్రజలను మోసం చేయవద్దని హితవు పలికారు.
ఇద్దరు అప్పులు లెక్క తేలుస్తాం. ఖచ్చితంగా వీరి ఎన్నికల నామినేషన్ పత్రాలలో ప్రజలకు తెలియకుండా దాచిన ప్రతి విషయాన్ని ప్రజల ముందుకు తీసుకువస్తాం. చట్టపరంగా వీరిపై ఏ చర్యలు ఉంటాయో ఆ చర్యలు తీసుకున్నంత వరకు ఆమదాలవలస నియోజకవర్గ ప్రజల తరపున పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి విషయం ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియాలి. గడిచిన 25 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా ఈ బంధాలు బంధుత్వాల మధ్య ఈ నియోజకవర్గం ఏ విధంగా నలిగిపోతుందో ప్రజలకు తెలియచేయాలి. ఖచ్చితంగా మీరు చూడండి, కంపెనీలు పెట్టి అప్పుడే తెలుగుదేశంలో అధికారంలో ఉంటాడు ఆయన. ఇంజనీరింగ్ గుల్బర్గా యూనివర్సిటీ అంటాడు, అప్పుడే అధికారంలో మంత్రిగా ఉంటాడు ఈయన. ఇక్కడ డిగ్రీ కాలేజీలు ఇక్కడ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ టైంలోనే ఉంటాయి. విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్ పార్టీకి ఎవరైనా ఓట్లేశారని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉండే జన్మభూమి కమిటీలు సామాన్యుల పెన్షన్లు తెస్తారు. కానీ ఇక్కడ మాత్రం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి వ్యాపారాలు చేయడానికి అనుమతులన్నీ తెలుగుదేశంలోనే వస్తాయి. ఇదేదో బాగున్నట్టుంది కదా, ఇది మిగతా నియోజకవర్గాల్లో ఉంటే చాలా ప్రశాంతంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా తప్పు జరిగిందని ప్రజలకు క్షమాపణ చెప్పాలి. చెప్పి కొంతవరకైనా ప్రజలకు విషయాన్ని తెలియజేశామన్న విషయాన్ని తెలియజేయాలి. మీరు ఏం చేసినా మిమ్మల్ని ఖచ్చితంగా న్యాయస్థానాల్లో నిలబెట్టడానికి మేము మా బాధ్యతను నిర్వర్తిస్తాం. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దయచేసి మీ మీడియా ద్వారా చివరిగా ఈ డమా బుసుకు కానివ్వండి, ఈ డబల్ డమా.